అందరికీ నమస్కారము. మీరందరూ సంతోషంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో మీకు తెలియపరుస్తుంది ఏమిటి అంటే, ఫిబ్రవరి 9వ తారీఖున మనకి mouni amavasya అనే వస్తుంది. ఈ mouni amavasya రోజున ఈ పరిహారము కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చేయాల్సిందే. మీరు కనుక ఈ పరిహారము చేసినట్లయితే మీకే మంచి జరగడం కాకుండా మీ పిల్లలకి కూడా, మీ కొడుకులకు కూడా ఫ్యూచర్లో కష్టాలు రాకుండా వారి జీవితం అనేది సాఫీగా జరుగుతుంది. ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులతో పడుతున్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి. మంచి రోజులు అనేది, మంచి గడియలు అనేది వస్తాయన్నమాట. అయితే ఏ పరిహారం చేసుకున్నట్లయితే మీతో పాటు మీ పిల్లలకి కూడా మంచి సమయము వస్తుంది అనేది తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నారా? అలా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కూడా ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే, అంటే ప్రతి ఒక్కరూ వారి జీవితంలో ఏదో రకమైన సమస్యలను అనుభవిస్తూనే ఉంటారు కదా, అలాంటి వారికి సమస్యల నుండి పరిష్కారం కోసము పరిహారాలు అనేది ఈ ఛానల్లో చెప్పబడతాయి. కాబట్టి ఇలా మీరు ప్రతిరోజు కూడా పరిష్కారాలు తెలుసుకుంటారు ఈ వీడియోలు రూపంలో. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేసి మాకు మీ సపోర్ట్ ఇవ్వగలరు. ఇప్పుడు కొడుకులు ఉన్న ప్రతి ఒక్క తల్లి కూడా ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం అనేది తల్లి చేసినా ఏమీ కాదు, తండ్రి కూడా చేయవచ్చు. ఇది చాలా చిన్న పరిహారము, కానీ మీ తర్వాత తరము కూడా కూర్చొని తిన్న తరగని ధనమే మీకు లభించడము కాకుండా కష్టాలన్నీ తొలగిపోతూ మీకైతే మీ ఇంట్లో అయినా మీ ఒంట్లో అయినా దరిద్ర దేవత ఉన్నట్లయితే దాని నుండి మొత్తం కూడా, అంటే నెగిటివ్ ఎనర్జీని మొత్తం కూడా తీసేసి పాజిటివ్ ఎనర్జీని నింపే ఒక గొప్ప పరిహారం అన్నట్టు. అయితే ఈ mouni amavasya అనేది శక్తివంతమైనది కాబట్టే అలాగే ఈ mouni amavasya అనేది ఫిబ్రవరిలో వచ్చింది. కాబట్టి ఈ ఫిబ్రవరిలో అసలు అతి శక్తివంతమైన నెలగా పరిగణించబడుతుందన్నమాట. ఎందుకంటే 4 సోమవారాలు, 4 ఆదివారాలు, 4 మంగళవారాలు, ఇలా ప్రతి ఒక్క వారము కూడా 4 4 వచ్చాయన్నమాట. కాబట్టి ఇంకెప్పుడు కూడా ఇలా రాదు. చాలా వందల సంవత్సరాల తరువాత మనకు ఇలాంటి ఒక రోజులనైతే, ఒక నెలనైతే చూస్తున్నాము. కాబట్టి చాలా అతిశక్తివంతమైనది. ఈ పరిహారాన్ని అందరూ కూడా చేసుకొని వారి జీవితంలో సంతోషంగా ఉండాలనేది నా ప్రార్థన.
అయితే amavasya అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. అలా భయపడిపోయి ఇంటి నుండి బయటికి కూడా కొంతమంది రారు. అలాగే కొంతమంది amavasya వస్తే చాలా గుబులు గుబులుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. లేకపోతే మీ ఇంట్లో కూడా చెడు శక్తి ఉంది అని అనిపించినప్పుడు కూడా ఈ పరిహారం చేసుకుంటే కూడా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అయితే amavasya అనేది అలా పెద్దలు అనేది బాగా మంచిగా ఉండదు, ఆ రోజు బయటికి వెళ్తే ఇలా ఉంటాయి అనే ఒక భయాన్ని మనకు సృష్టించారు. కానీ ఇలాంటి amavasya రోజున గనక మీరు కొన్ని పరిహారాలు అంటే ఒక చిన్న మంత్రము చదివినా కూడా దానికి మీరు 1000 రెట్ల ఫలితాన్ని చూస్తారని పండితులు చెబుతున్నారు. కాబట్టి అవన్నీ కూడా నమ్మకుండా నేను చెప్పిన పరిహారాలను మీరు నమ్మకంతో చేసుకోండి. అయితే ఈ పరిహారానికి పెద్ద పెద్ద వస్తువులు ఏమీ అవసరం లేదు. దీనికి కావలసింది మనకు నిమ్మకాయ కావాలి, అలాగే పసుపు. ప్రతి ఒక్కరి ఇంట్లో పసుపు కుంకుమ అనేది ఉంటుంది కాబట్టి ఈ 3 పదార్థాలు అనేది మనకు కావాలి. అయితే ఈ పరిహారాన్ని అనేది ఇంటికి తల్లి అయినా తండ్రి అయినా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఫిబ్రవరి 9వ తేదీన సాయంత్రము 5 గంటల నుండి 8 గంటల లోపు మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోవలసి ఉంటుంది. ఈ ఫిబ్రవరి 9వ తారీఖున amavasya రోజున మీరు ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేయాలన్నమాట. సూర్యుడు రాకముందుకే తల స్నానం చేయవలసి ఉంటుంది. ఒకవేళ మీకు దగ్గరలో నదులు ఎక్కడైనా ఉంటే అందులో మీరు స్నానం ఆచరిస్తే ఇంకా చాలా బాగా ఫలితాలు ఉంటాయన్నమాట. కొంతమంది ఇళ్లలో గంగాజలము కూడా మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తెచ్చుకుంటారు. అలాంటి వారు మీరు స్నానం చేసే నీటిలో కాస్త గంగాజలపు నీటి బిందువులను వేసుకొని కాస్త మీరు పసుపుననేది అందులో వేసి స్నానం చేయవలసి ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో గంగాజలము లేనట్లయితే మీరు స్నానం చేసే నీటిలో కాస్త పసుపును వేసి మీ చేతిలో నీటిని దోసిళ్లలో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ నీటిని మీరు గంగాజలంగా భావిస్తూ నదిలో స్నానం చేస్తున్నట్టు భావిస్తూ అలా దోసిల్లో నీటిని తీసుకొని మీ తల మీద పోసుకోవాలి 3 సార్లు. ఇలా చేసిన తర్వాత మీరు బయటికి వచ్చిన తర్వాత సూర్యుడు ఉంటాడు కదా, ఆ సూర్యుడికి కూడా మీరు శుభ్రమైన నీటిని రాగి పాత్రలో తీసుకొని మీరు ఆ నీటిని 3 సార్లు ఆ సూర్య భగవానికి మీరు ఇలా అర్పించాల్సి ఉంటుంది. చేతితో ఇలా నీటిని మీరు సూర్య భగవానునికి సమర్పించిన తరువాత మీ ఇంట్లో పూజా మందిరంలోకి వెళ్ళి నిత్యము మీరు ఎలా అయితే పూజ చేసుకుంటారో అలా చేసుకోండి. అలాగే ఈ amavasya రోజున మీ అంటే పూజా గదిలో దేవుళ్ళ పటాలు ఉంటాయి కదా, వాటిని కూడా మీరు శుభ్రంగా తూడ్చుకొని పూజ చేసుకోండి. అయితే ఇక్కడ ఏమిటి అంటే ఈరోజు ప్రత్యేకత ఏమిటి అంటే మీకు ఒకవేళ డబ్బు సమస్యలు అంటే ఆర్థిక సమస్యలుతో ఒకవేళ బాధపడుతుంటే మీరు మీ దీపారాధనను ఆ రోజు అంటే amavasya రోజున ఆవు నెయ్యితోటి దీపారాధన చేసుకోండి. ఒకవేళ మీకు అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే మీ ఇంట్లో మీరు ఆవ నూనెతో దీపారాధన చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీ ఇంట్లో శుభకార్యాలు అంటే ఇల్లు కొనుక్కోలేకపోతున్నారు, శుభకార్యాలు అనేది చాలామంది ఇళ్లలో ఎంత చెయ్యాలి అన్నా కూడా ఏదో ఒక విధంగా పెళ్ళిళ్ళు జరగవు, అలా వాయిదా పడుతూ ఉంటాయన్నమాట. మీ ఇంట్లో శుభకార్యాలు అలాంటి మంచిగా జరగాలి అన్నవారు మీరు కొబ్బరి నూనెతో వినాయకుడు ముందు దీపం పెట్టవలసి ఉంటుంది. ఇలా మూడు మీ సమస్యను బట్టి ఈ దీపారాధనకి ఆ నూనెను పోసి మీరు దీపం వెలిగించవలసి ఉంటుంది. ఇలా వెలిగించిన తర్వాత ఏదైనా మంత్రాన్ని కూడా మీరు పఠించవచ్చు. అలా పఠించిన తర్వాత సాయంత్రము మీరు ఈ పరిహారాన్ని చేయాలి. అది ఏ పరిహారం అంటే నిమ్మకాయలని చెప్పాను కదా, మీరు ఒక నిమ్మకాయని తీసుకొని దాన్ని సమానంగా రెండు కూడా ఇరుపక్కల సమానంగా ఉండేటట్టు చూసుకొని మధ్యలోకి కట్ చేసి ఒక గిన్నెలో మీరు పసుపుని తీసుకోండి కాస్త, అలాగే ఒక గిన్నెలో కుంకుమని తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఈ రెండు నిమ్మకాయ వక్కలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయ వక్కలను ఒక పసుపులో ఇలా ముంచండి. ముంచిన తర్వాత అలాగే ఇంకొక గిన్నెలో ఉన్న కుంకుమను కూడా ఈ నిమ్మకాయ వక్కను అందులో ముంచండి. అప్పుడు అంటే అది పూర్తిగా నిమ్మకాయ పైన పసుపు కుంకుమలాగా ఉండాలన్నమాట. అంటే ఒకదానిపైన పసుపు ఉండాలి, ఒకదానిపైన కుంకుమ ఉండాలి. ఇలా ఉన్న దానిని మీరు మీ గడపకి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టవలసి ఉంటుంది. ఇలా పెట్టితే ఏమవుతుందంటే మీ ఇంట్లో ఎటువంటి చెడు శక్తి ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. ఎందుకు అనంటే చాలామంది కూడా ఎక్కువగా అబ్బాయిలు అంటే చాలా వరకు ఉద్యోగాలు అబ్బాయిలే చేస్తుంటారు కదా. కాబట్టి ఇలాంటి తల్లిదండ్రులు ఎవరైతే వారికి కొడుకులు ఉన్నారో వారు ఈ పరిహారం చేయడం వలన వారింట్లో ఉన్న చెడు శక్తి పోవడమే కాకుండా ఎన్నో జన్మలు అంటే మనకు తెలియకుండానే మనం ఈ జన్మలో కానీ పోయిన జన్మలో కానీ పాపాలు చేసుంటాం కదా, ఆ పాపాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అందుకే కదా ఈ mouni amavasya రోజున మాత్రమే చేస్తే బాగా ఫలితం ఉంటుంది. కొడుకులను కనడమే కాదండి, మీరు ఇలాంటి పరిహారాలు వారికి మంచిగా జరుగుతున్నవి అన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను కూడా పాటించండి. అప్పుడు మీకంతా మంచి జరుగుతుంది. వారికి మంచి జరిగితే మిమ్మల్ని కూడా బాగా చూసుకుంటారు. కాబట్టి ఇలా మీరు పరిహారం చేసుకోండి. ఎందుకంటే మనము గడప దగ్గర అని చెబుతున్నామంటే ప్రతి ఒక్కరూ కూడా చెడు శక్తి అయినా ఎటువంటి నరదిష్టి అయినా నరది ఎటువంటిదైనా కూడా మనకు ప్రధాన ద్వారం నుండి లోపలికి వస్తుంది. కాబట్టి అలాంటి ప్రధాన ద్వారం వద్ద పెట్టినట్లయితే లోపల చెడు శక్తి అనేది బయటికి వెళ్ళిపోతుంది. బయటి నుండి మనకు లక్ష్మీదేవి ఇంట్లో కూర్చొని మీకు డబ్బు సంపాదించే యోగం గల ఒక యోగాన్ని మీకు సంపాదించి పెట్టబోతుందన్నమాట. కాబట్టి ఇప్పటి నుండి ఇది చేసిన తరువాత మీకంత మంచి జరుగుతుంది. ఒక్కసారి మీరు ఇది చేసిన తర్వాత మీకే ఆశ్చర్యమైతే కలుగుతుంది. అప్పటి వరకు మీ మనసు, మీకు మీ శక్తులు అంటే మీ ఆలోచన పరుపరి విధాలుగా అటు ఇటు పరిగెత్తుతూ ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం చేసిన తర్వాత మీకు కలలు కూడా రావండి. కొందరికి కలలు వచ్చి భయపడిపోతూ ఉంటారు, అలా నిజంగానే జరుగుతుందా అని భయపడుతూ ఉంటారు. అలాగే పాములకు సంబంధించిన, అలాగే దయ్యము ఏదో వెంటాడే శక్తి మన వెంట తగులుతుంది అని కూడా భయపడుతూ ఉంటారు. అలాంటి అందరికీ కూడా ఈ పరిహారం కూడా బాగా ఉపయోగపడుతుంది. ఈ రోజులలో మన సొంత ఇంట్లో ఉన్నవారు అన్నదమ్ములే బాగా కూడా నరదిష్టి అంటే ఒకరు మంచి పొజిషన్లో ఉంటే ఇంకొకరు ఓర్వలేని స్థితిలో ఉంటున్నారు. కాబట్టి ఇలాంటి సమస్యలు అంటే మనకి వారికి ఏంటంటే కుళ్ళు కుతంత్రం ఉండేదనేది కామన్గా ఉంటుంది. కానీ వారి దృష్టి లోపాలతో కూడిన కూడా మనకి చెడు జరగకుండా అనేది ఇలాంటి పరిహారాలు అనేది అడ్డుపడి మనకు చెడు కలగకుండా చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తల్లి తండ్రులు కొడుకు ఉన్నవారు ఈ పరిహారం చేసుకొని చక్కగా జీవించండి. వారు బాగుంటే మిమ్మల్ని కూడా బాగా చూసుకుంటారు. ఇలాగే నా వీడియోలను ఆదరిస్తూ ఉండండి. Thank you.